జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారుగా ఉంటారు. మీకు ఈ నెల శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చెప్తే గృహ వాహన ప్రయత్నాలు యోగంగా ఉందని చెప్పచ్చు. అద్భుతం కర్కాటక రాశి వారికి. ఎందుకంటే అష్టమ శని తొలగిన తర్వాత ఇంకా నాకు రాహు వల్ల బాధ ఉందో కేతు వల్ల బాధ ఉందో ఏది భయపడక్కర్లేదు. అవన్నీ కూడా ఛాయాగ్రహాలే క్షణాల్లో వచ్చి క్షణాల్లో పోతుంది. కర్కాటక రాశి వారికి ఇంకా వాళ్ళు నక్క తోక తొక్కినట్టే అద్భుతమైనటువంటి విజయాలు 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 అన్ని రంగం వారికి ఉందండి. పెళ్లి ప్రయత్నాలు, బంధువుల్లో మంచి శుభవార్తలు వింటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో మిత్రుల యొక్క సహాయం కూడా పొందుతారు మీరు. ఆనందకరమైన వాతావరణం ఇంట్లో ఉంటుంది. ఆరోగ్యం బాగా మెరుగవుతుందండి. ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నవన్నీ కూడా అన్నీ తొలగిపోతుంది ఆరోగ్యంలో. కాస్త గందరగోళం ఆఖరి వారంలో ఉంటుంది మానసికంగా. ఓపిక పట్టండి, అన్నీ సెట్ అయిపోతుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. మంచి విశ్వవిద్యాలయంలో వెయిటింగ్ లిస్ట్లో ఉంటే కూడా అవన్నీ కూడా పాస్ అయ్యి చక్కగా అవకాశాలు వస్తున్నాయి. IT రంగం వారికి ఇంకా పట్టిందలా బంగారమేని కూడా చెప్పచ్చు. ఎన్నో రోజులుగా అవకాశాలు ముప్పటి విప్పటిగా ఇబ్బంది పడుతున్నారు కదా, సాఫ్ట్వేర్ IT రంగం వారికి శుభ మంత్ ఇదే, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. చాలా అద్భుతం. రాజకీయ నాయకులకి అద్భుతం. ఏదైనా నామినేటెడ్ పోస్ట్ పొందడం, లేదా ప్రజాక్షేత్రంలో మంచి పేరు పొందడం, లేదా మీ యొక్క సంస్థలు మీ యొక్క పరిసర ప్రాంతాలు అభివృద్ధి చేయడంలో మంచి పేరు రావడం, మీకు ప్రశంసలు అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.